హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను కదా. ఎప్పటి నుంచో ఎవ్రీ టైం లీవ్ వచ్చినప్పుడు మా అన్నయ్య వాళ్ళైతే మమ్మల్ని అన్నయ్య వాళ్ళ ఊరు రమ్మని అడుగుతూ ఉన్నారనమాట. ఏదో ఒక పని ఉండి మాత్రం వెళ్ళాలి, ఈసారి అయితే మీరు వచ్చే వరకు మేము కూడా వెళ్ళామనేసి మాతో పాటే ఉన్నారనమాట. ఇంకా ఒక వన్ నైట్ అమ్మ వాళ్ళ దగ్గర స్టే చేసి తర్వాత రోజే అన్నయ్య వాళ్ళది వచ్చేసరికి గుంటూరు అనమాట. మా అన్నయ్య అంటే మా నాన్న వాళ్ళ తమ్ముడు కొడుకు, అంటే మా బాబాయ్ కొడుకు అనమాట. మేమంతా సిబ్లింగ్స్ లాగే ఉంటాం, కజిన్స్ లాగా ఉంటాం. ఎక్కడికి వెళ్ళినా కానీ ఎక్కడున్నా సరే మా గోల మాత్రం అస్సలు తగ్గదనమాట. మాకు ఇంక వేరే ఫ్రెండ్స్ కానీ ఇంక వేరే ఇది కానీ అవసరం లేదు. మా తమ్ముళ్ళు మా అన్నయ్యలు ఇంకా మేమే సరిపోతామన్నమాట గోలకి. అలాగే మా వదిన అంటే మా అన్నయ్య వాళ్ళ వైఫ్ కూడా చాలా బాగుంటుంది మాతో, చాలా బాగా చూసుకుంటుంది, మాతో బాగా కలిసిపోతుంది అనమాట. ఎంతైనా ఇప్పుడు మనం అయితే ఓకే కలిసిపోతాము అంటే అందరం బ్లడ్ రిలేషన్ కదా అలా అనుకుంటాం, కానీ మా వదిన కూడా మా అన్నయ్య కంటే మా వదినే మాతో ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ బుడ్డోడైతే అసలు ఎంత క్యూట్ ఉన్నాడో కదా, అసలు వీడు అల్లరి చేస్తాడేమో ఏడుస్తామో అనుకున్నాం. జస్ట్ 2 months వాడికి కంప్లీట్ అయింది, కానీ ఎంత బాగున్నాడంటే మమ్మల్ని ఎక్కడా ఇబ్బంది పెట్టలేదు పాపం. వాడు ఇబ్బంది పడుంటే మాత్రం మాకు నిజంగా కష్టమై ఉండేది. అంత దూరం వచ్చినా అంటే అక్కడ మామూలుగా చిన్నపిల్లలు ఆ వాటర్ ఈ వాటర్ తగిలినా ప్లేసెస్ మారినా కానీ బాగా ఇబ్బంది పడిపోతారు కదా. మనోడు మాత్రం చాలా చక్కగా ఉన్నాడు, మమ్మల్ని ఎక్కడ ఇబ్బంది పెట్టలేదన్నమాట. గుంటూరు వెళ్ళడానికైతే 2 వేస్ ఉంటాయి వినుకొండ నుంచి. మేమైతే kotappakonda కూడా తీసుకెళ్లారు. ఇంకా మా అన్నయ్య ఇదే ఇవన్నీ తిప్పాలని మమ్మల్ని kotappakonda రూట్ నుంచి తీసుకెళ్లారు. ఇంకా ఒకేసారి టెంపుల్ కూడా వెళ్ళి చూసేసి మనం దర్శనం చేసుకొని వద్దామనేసి అన్నయ్య తీసుకొని వచ్చారు. అన్నకి నార్మల్గా అయితే ట్రావెల్స్ ఉంది, ఒక కారే తీసుకొని వచ్చారన్నమాట. ఒక కార్లోనే మేము ఎంతమంది అంటే అది కొంచెం చిన్నగానే ఉంది, ఎంతమంది కూర్చున్నామంటే అదే మేము ఎక్కడున్నా సరే ఇరుకైనా సరే అందరం కలిసి ఉండాలన్నమాట. ఒక్కళ్ళు కూడా ఆ ఫన్ అనేది మిస్ అవ్వకూడదని అనుకుంటాము. ఇంకా టెంపుల్కి వచ్చేసాక వదిన బాబుని తీసుకొని కారులో ఉంది. మేము సమ్మర్లో కదా బాగా వెళ్ళింది. అంటే నేను కొంచెం వీడియోస్ లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఈసారి అనుకున్న దానికంటే చాలా ఎక్కువ తిరిగామన్నమాట. మేము ఏదైతే అనుకున్నామో అలా కాకుండా ఎక్కువ తిరిగేసాము. తర్వాత నేను ఎక్కువ తిరిగితేనేమో కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయింది నాకు. ఇంకా వీడియోస్ ఎడిట్ చేసే టైం కానీ అలా దొరకలేదనమాట. ఎవ్రీ టైం 30 days leave వెళ్తాం అలాగా అయిపోతుంది. ఈసారి 50 days దాకా టైం పట్టేసరికి నాకు వీడియోస్ ఎడిట్ చేసుకునే టైం కానీ అలాగే పాసిబిలిటీ కానీ రాలేదు. తర్వాత కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చేసి నేను వీడియోస్ అన్నీ లేట్గా పోస్ట్ చేస్తున్నాను. నేనైతే రావడం ఫస్ట్ టైం అనమాట. ఇంకా అన్నయ్య వాళ్ళు కానీ అక్క వాళ్ళు కానీ వీళ్ళంతా చాలాసార్లు వచ్చారంటే నేనైతే ఈ టెంపుల్కి రావడం ఫస్ట్ టైం. చాలా అయితే బాగుంది, ఎంత ప్లెజెంట్గా ఉందో. మేము వెళ్ళిన రోజు అయితే రష్ కూడా ఏమీ లేదు. మామూలుగా తిరునాళ్ళ ఆ టైంలో అయితే రష్ ఉంటుంది కదా, చాలాసేపు అయితే దర్శనం చేసుకున్నాము. నేను, పిల్లలు, అలాగే అక్క, అక్క పిల్లలు, అలాగే మా అన్నయ్య వైఫ్, అలాగే అన్నయ్య, ఇంకో అన్నయ్య వైఫ్ అంటే మా ఓన్ అన్నయ్య వైఫ్ కూడా వచ్చారు. అన్నయ్య మాత్రం కొంచెం పనుండి హైదరాబాద్ వెళ్ళారనమాట.
మేమందరం ఒకే కార్లో వచ్చాం. ఇంకా తమ్ముడోళ్ళు కూడా ఉన్నారు ఇద్దరు. వాళ్ళైతే ఎంత ట్రై చేసినా పట్టలేదు అసలుకి. ఒక్కళ్ళ మీద ఒకళ్ళు కూర్చొని ఇరుకిరుక్గా వచ్చామన్నమాట. అప్పుడు మా అన్నయ్య డ్రైవింగ్ చాలా బాగా చేస్తారులేండి, అందుకనేసి ఆ నమ్మకం అనమాట. అంటే మామూలుగా అంతమంది కూడా కూర్చొని రావడం సేఫ్ కాదు, కానీ చాలా స్లోగా నిదానంగా వచ్చామన్నమాట. అదే ఎక్కడ ఫన్ మిస్ అవ్వకూడదు, ఏ గోల చేసినా అందరం కలిసి చేయాలని. ఇంకా తమ్ముడు వాళ్ళు ట్రైన్కి వచ్చారు. మేమేంటంటే దర్శనం చేసుకొని మళ్ళీ ప్రశాంతం తీసుకొని వెళ్ళామన్నమాట. మా అన్నయ్య ఒప్పుకుంటారా, మీరు ఫోటో దిక్కకుండా అలా ఎలా వస్తారు, మనకి ఇవన్నీ చాలా గుర్తుగా ఉంటాయి కదా అనేసి మళ్ళీ మళ్ళీ టెంపుల్ లోపలికి తీసుకెళ్లారు. టెంపుల్ చుట్టూ చూసారా ఎంత బాగుందో. మీలో ఎంతమంది kotappakonda వెళ్ళారో తప్పకుండా నాకైతే కమెంట్ చేయండి. చాలా బాగుంది. నేను వెళ్ళడం ఫస్ట్ టైం అయినా సరే చాలా బాగా అనిపించింది. కొంచెం ఎండ కొంచెం తక్కువ ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది. ఎందుకంటే అలాగే జర్నీ చేసాం, బాగా ఎండలు కూడా ఉన్నాయి కదా, కొంచెం అలా అనిపించింది. అలాగే kotappakonda లో జూ కూడా ఉంది కదా, అన్నయ్య అక్కడది కూడా దిగేసి చూడండి అనేసి మొత్తం ఎక్కడ కావాలంటే అక్కడ ఆపుతున్నారు చక్కగా. కొంతమందికి అయితే విసుగు వస్తుంది కదా అలా ఆపడానికి, మాకే కష్టం అనిపించింది అనమాట. ఇంతమంది ఉన్నాం కదా, ఎక్కడం కానీ దిగడం కానీ కొంచెం మాకే కష్టం ఉండి ఇక్కడ ఎక్కడ వద్దన్న డైరెక్ట్గా గుంటూరులో ఆపు, ఇంకా దిగి ఎక్కడ మా వల్ల కాదని అన్నారు అనమాట. తర్వాత సరదాగా మేము మా వదినలు చక్కగా రన్నింగ్ రేస్ అయితే పెట్టుకున్నాము.
గో, ఉరకాలి ఉరకాలి. పిన్ని ఉరుకు పిన్ని, ఫస్ట్ రావాలి పిన్ని. పిన్ని ఉరుకు పిన్ని, పిన్ని ఉరుకు పిన్ని. ఉరుకు పిన్ని, పిన్ని ఉరుకు పిన్ని. No, మా పిన్ని is the first. పిన్ని ఫస్ట్.
చూసారు కదా, ఇలాంటివన్నీ మనకి ఎంత మెమరబుల్ మూమెంట్స్ అంటే మనం ఎప్పుడో ఒకసారి సంవత్సరానికో 2 సంవత్సరాలకో ఒకసారి అలా కలుస్తాం కదా. ఇలాంటివన్నీ మనం తీసి పెట్టుకుంటే చక్కగా మనకు గుర్తొచ్చినప్పుడు, మన ఫ్యామిలీని మనం మిస్ అవుతున్నాం అనుకున్నప్పుడు ఇవన్నీ చూసి ఒకసారి తీసి చూసుకుంటే అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా. తర్వాత ఇంటికి వచ్చాక వదిన మాకు అలాగే హారతి ఇచ్చే, ఆడబిడ్డలం కదా మర్యాదలు చేస్తుంది. వీళ్ళిద్దరూ వదినలు అవుతారు కదా, అసలు ఎంత ఆట పట్టించామో ప్రతిదానికి చిన్నదానికి ఆడబిడ్డలకు మీరు మర్యాద చేయరా అనేసి నేను అక్క అయితే ఒక ఆట ఆడుకున్నాం వదినల్ని. ఇంకొచ్చాక మాకు ఎర్రనీళ్ళు అవి తీసి వదిన వాళ్ళు కూడా కొత్తగా ఇంటికి షిఫ్ట్ అయ్యారనమాట వాళ్ళు. ఇంకా పాపం తను ఏమీ సర్దుకోలేదు, బాబు కూడా చిన్నగా ఉన్నాడు కదా, ఇంకొక బాబు కూడా ఉన్నాడు వదినకి. ఇంకా తను ఈ మధ్యనే అంటే ఒక 1 మంత్ అవుతుంది ఆ ఇంటికి షిఫ్ట్ అయ్యి. మామూలుగా అయితే విఎన్కే నుంచి వినుకొండ నుంచి గుంటూరుకి ఒక 2 అవర్స్ అలా పడుతుందేమో, 1.5 అవర్ 2 అవర్స్ పడుతుంది గుంటూరుకి. కానీ మేము మధ్యలో ఆగుతూ ఆగుతూ మస్తీ చేస్తూ అలాగే కొంచెం స్లోగా వచ్చాము, ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి.
2 అయింది మధ్యాహ్నం మేము వచ్చేసరికి. ఎప్పుడో మార్నింగ్ బయలుదేరిన వాళ్ళం. ఈలోపు తమ్ముడు వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళు ఒకేసారి భోజనం బయట నుంచి తీసుకొచ్చారు. ఎందుకంటే అందరం ఇప్పుడే రావడం, ఇంకా మళ్ళీ ఫుడ్ అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఎవరికి ఓపిక లేదనమాట. అందుకని ఫుడ్ బయట నుంచే తెచ్చుకున్నాము. హనుగాడైతే, ఈ బాబు పేరు హను అనమాట, ముద్దు పేరు. అసలు ఎంత కూల్ ఎంత కామ్ అంటే వాడితో భలే ఉంది మాకు. మామూలుగా అయితే పిల్లలు చాలా ఏడుస్తారు. అక్క పిల్లలు కానీ నా పిల్లలు కానీ ఎంత ఏడ్చేవాళ్ళు అంటే నైట్ టైం పడుకోవడం కానీ అలా అలా ఉండాలన్నమాట. వీడు మాత్రం ఎంత ఫన్నీగా ఉన్నాడో, ఎవరి దగ్గరికి వెళ్తే ఎత్తుకుంటే వాళ్ళ దగ్గర ఎంత బాగుంటున్నాడో ఏడవకుండా. ఇంక ఈవినింగ్ మేమంతా రెడీ అయ్యాం. అన్నయ్య gandi park ఉంది కదా గుంటూరులో, అక్కడ తీసుకెళ్తానన్నారనమాట. అందుకని ఇంకా అందరం రెడీ అయ్యి ఉన్నాము. ఇంకా వదిన అయితే బాబు రావడం లేదు, అంటే జర్నీ చేసి వచ్చారు కదా, ఇంకా వాడిని తీసుకొని వదిన ఇంట్లో ఉంది. ఇంకా వదిన, అన్నయ్య, మేము, అలాగే పిల్లలు, అక్క, తమ్ముడు వాళ్ళు మేమంతా కలిసి రెడీ అయ్యి gandi park అయితే స్టార్ట్ అయ్యాము. కానీ చాలా రోజుల తర్వాత ఎంత ప్రశాంతంగా ఉన్నామో, నేనైనా అక్కైనా అదే అనుకున్నాను అనమాట. ఎవ్రీడే మనకి ఎంత స్ట్రెస్ ఉంటుందో, ఇప్పుడు అదేం చేయాలి, ఇదేం చేయాలి, పిల్లలకి అలా ఎలా చేయాలి, ఈ పని ఉంది ఆ పని ఉంది అనేసి మనకి ఎంత అనుకున్నా కానీ ఏదో ఒక స్ట్రెస్ ఉంటుంది. ఇక్కడ అసలు ఏమీ లేదు. శుభ్రంగా బయట నుంచి వండుకుంటే వండుకుంటున్నాం, లేకపోతే బయట నుంచి ఫుడ్ తెచ్చుకుంటున్నాం, బయటికి వెళ్ళి తింటున్నాము. చక్కగా చాలా బాగా అనిపించింది వదిన వాళ్ళ ఇంట్లో. ఇంకా మేమందరం ఈవినింగ్ మాత్రం కొంచెం పెద్ద కారు తీసుకున్నారు, అది కూడా సరిపోలేదు. మేము ఇంకా అక్కడ కూడా అలాగే ఒకళ్ళు ఒకళ్ళు అలా కూర్చొని వచ్చామన్నమాట. అన్నకి ట్రావెల్స్ ఉందన్నాను కదా, ఇంకొకళ్ళని కూడా తీసుకొని వస్తారన్నమాట. వేరే డ్రైవర్ పెట్టి వేరే కార్ కూడా తీసుకొస్తామంటే వద్దులే, ఎక్కడున్నా సరే మేము అందరం కలిసి ఉండాలి అనేసి. అక్కడ పచ్చి మామిడికాయలు కనిపించగానే నాకు ఇక్కడ దొరకవు కదా, నేను వెళ్ళిన ప్రతిసారి అంటే సమ్మర్లో వెళ్తే కంపల్సరీగా నాకు అక్క అయితే ఏవేవి ఇక్కడ దొరకవు అవన్నీ నాకు ఖచ్చితంగా తినిపిస్తుంది అనమాట. అక్క హ్యాండ్ బ్యాగ్ నిండా ఎప్పుడూ స్నాక్స్ ఉంటూనే ఉంటాయి అనమాట. ఎందుకంటే మేమందరం పిల్లలమే, తనకి ఏదో ఒక స్నాక్స్ మాత్రం తనుంటే స్నాక్స్కి కొరవ ఉండదు అనమాట. అక్కుంటే అసలు ఎన్నెన్ని కొంటదో మధ్య మధ్యలో ఎక్కడైనా ట్రావెల్ చేస్తున్నా కూడా ఆపి ముందు స్నాక్సే చూస్తుంది అనమాట మా అందరి కోసం. అక్క ఎలా అంటే తనకి తెలిసినా తెలియకపోయినా, అలాగే ఇంట్లో అంటే రిలేటివ్స్ అందరికి మనకు తెలుసుంటారు కదా, అందరినీ కలుపుకుపోద్ది అనమాట ఎటు సైడ్ అయినా సరే. నేను మాత్రం చాలా కాము, చాలా తక్కువ ఇదితోనే మాట్లాడతానమాట. అంటే బాగా తెలిసిన వాళ్ళతోనే నేను మాట్లాడతాను. కానీ అక్క అలా కాదనమాట, ఎవరు వచ్చినా కానీ ఏదో ఒక వరుస పెట్టి పిలిచి, వాళ్ళు వరుసకి ఏమవుతారో తెలియకపోయినా అమ్మ అని పిలిచి అలా కలుపుకుపోద్ది అనమాట. అందరికి ఫుడ్ మా ఇంట్లో దేవత అనమాట. ఎవరినైనా సరే ఇంటికి వస్తే తినకుండా మాత్రం పోనివ్వదు. అలాగే ఆకలి అని అంటే అసలు ఎలా అయినా వెతికి ముందు వాళ్ళ కడుపు నింపుతుంది. ఇక్కడ నేను కూడా పిల్లలతో పాటు ఇంకా నేను ఆడుకోవడానికి వెళ్ళలేదనమాట. అక్క కానీ అన్న కానీ నువ్వు కూడా ఎక్కువ, నువ్వు కూడా పిల్లల్లో అలా కలిసిపోయి, ఇవన్నీ పిల్లలకే కదా, పిల్లల్లో నువ్వు కూడా కలిసిపోయావు అనేది చాలా అయితే ఫన్ చేసాం. ఇలాంటి వాటన్నిటికీ నేను కొంచెం కామ్గా సైలెంట్గా ఉంటాను అనమాట. వాళ్ళు అలా కాదు, ఇది అక్కడ ఒంటరిగా ఉంటుంది, పాపం ఒక్కతే ఉంటుంది అనేసి వచ్చినప్పుడు పిల్లలు కానీ అక్క కానీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే తమ్ముడు వాళ్ళు కానీ ఎక్కువ ప్రయారిటీ ఇస్తారనమాట. నేను సింగిల్గా ఉంటానంటే, ఎందుకంటే మా అక్క సింగిల్గా ఉండలేదనమాట. 2-3 నెలలకు ఒకసారైనా అన్న వాళ్ళు వచ్చి కానీ అమ్మ వాళ్ళు వచ్చి కానీ కనిపించి వెళ్ళాలి. అందుకనేసి తను అనుకుంటుంది అనమాట, నేను అసలు 2-3 మంత్సే ఉండలేకపోతున్నానే పాపం, అది నెలలు నెలలు ఒక్కోసారి 2-3 సంవత్సరాలు కూడా నేను వెళ్ళకుండా ఉన్నమాట. 3 సంవత్సరాలు కాదులేండి, ఒకసారి అయితే 2 సంవత్సరాలు కూడా ఇంటికి వెళ్ళలేదు. అలాగే ఇటు సైడే ఉన్నామన్నమాట నార్త్లోనే. అందుకనేసి వచ్చినప్పుడు అయితే అసలు ఎవ్వరు వదిలిపెట్టరు అనమాట. నన్ను ఒక చిన్న పిల్లని ట్రీట్ చేసినట్టు చేస్తారు. అక్క పిల్లలు కానీ వీళ్ళంతా నాకే సపోర్ట్ చేస్తుంటారు అనమాట. పిన్ని నువ్వు అలా చేయి, ఇలా చేయి, మా పిన్ని గ్రేట్ అని. అసలు చెప్పడం మర్చిపోయాను. అక్క వాళ్ళది మాచర్ల కదా, వాళ్ళ ఫ్రెండ్స్ అందరి దగ్గర నన్ను ఒక సెలబ్రిటీని చేసేసారు. నేను ఈ గ్యాప్లో మాచర్ల కూడా వెళ్ళాను అనమాట మొన్న వెళ్ళినప్పుడు. అసలు ఎంతమంది పిల్లలు మీ పిన్నిని చూపి, మీ పిన్నిని చూపి అనేసి, అసలు మా పిన్నికి వ్యూస్ వస్తున్నాయా లేకపోతే ఛానల్ గ్రో అయింది ఇదంతా కాదు, మా పిన్ని వీడియోస్ చేస్తుంది, మా పిన్ని యూట్యూబర్ అనేసి అసలు ఎంత సెలబ్రిటీని చేసేసారనమాట. నాకు భలే అనిపించింది మీ పిన్న అనేసి నా కోసం వచ్చి స్పెషల్గా చూసి వెళ్తుంటే పిల్లలు. gandi park అయితే నిజంగా భలే ఉందండి. 25 రూపీసే టికెట్, కానీ పిల్లలైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు ఆడుకోవడానికి. అలాగా ఈవినింగ్ టైమ్స్ అయితే చాలా చక్కగా టైం స్పెండ్ చేయొచ్చు. ఎంత బాగుందంటే అసలు ఒక్క క్షణం కూడా బోర్ అనిపించలేదు. వాళ్ళని ఆపలేక వాళ్ళ వెనక మేము పరిగెత్తాం, ఇంకా ఆగండి ఇంకా ఆగండి చాలా అనేసి. ఇదైతే ఎండింగ్ టైం అనమాట. అక్కడ వాళ్ళు ఉంటారు కదా చూసుకునే వాళ్ళు, వాళ్ళు ఇంకా అయిపోయింది క్లోజ్ అవుతుంది మీరు వెళ్ళండి వెళ్ళండి అని అన్నా కూడా మా అన్నయ్య ఏదో ఒకటి మాతో చేయిస్తూనే ఉన్నాడు. గేమ్స్ అన్నీ ఆడిస్తున్నాడు. ఇక్కడ ఇలాగ పోల్స్ లాగా ఉన్నాయి కదా, అక్కడ అందరిని ఒక్కొక్కటి ఒక్కొక్క స్టిల్ పెట్టండి నేను వీడియో తీస్తాను అనేసి. అసలు ఎంతసేపు మస్తీనో వాళ్ళే మా వెనకుండి ఇంక వెళ్ళండి టైం అయింది, ఇంకా వెళ్ళండి టైం అయింది అనేసి గోల చేస్తూనే ఉన్నారు. బాగా అనిపించింది, చాలా అంటే చాలా బాగా అనిపించింది అనమాట. చాలా మంచిగా టైం స్పెండ్ చేసాం మేము. ఎక్కడ విసుగు కానీ బోర్ కానీ అలా ఏమీ ఫీల్ అవ్వలేదు. పిల్లలైతే ఆడి ఆడి అలసిపోయారు, వాళ్ళ వెనక పరిగెట్టి మేము అలసిపోయాం. చూడ్డానికి కానీ లేకపోతే పిల్లలు ఆడుకోవడానికి కానీ మనం కొంచెంసేపు అలాగ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి కానీ చాలా అంటే చాలా బాగుంది gandi park అయితే. మేమైతే ఎన్ని పిక్స్ వీడియోస్ తీసుకున్నామంటే చాలా అంటే చాలా తీసుకున్నాము ప్రతి ప్లేస్లో ఆగేసి. నెక్స్ట్ అయితే అన్నయ్య ఇంకో ప్లేస్కి తీసుకెళ్ళాడు. ఇక్కడ షవర్మా చాలా బాగుంటుందంట. నేను కానీ అక్క కానీ ఇంతవరకు షవర్మా టేస్ట్ చేసింది లేదు, పేరు వినడమే కానీ ఇంకెప్పుడు టేస్ట్ చేసింది లేదనమాట. ఇక్కడ బాగుంటుంది, ట్రై చేయండి నచ్చుతుంది మీకు అనేసి ఇక్కడైతే అన్నయ్య మా అందరికీ షవర్మా పార్టీ ఇచ్చాడు. భలే ఉందండి. అంటే షవర్మా కాదు, మేమందరం కలిసి కూర్చొని తినడం చాలా బాగా అనిపించింది. అవుట్ సైడ్ ఫుడ్ కొంచెం నేను తక్కువే తింటాను కాబట్టి నేను తినలేకపోయాను. నాకు చెర్రీకి ఒకటి, మేమిద్దరం కలిపి ఒకటి తినలేకపోయాము. ఇంకా తిరిగి తిరిగి వచ్చేసరికి 9:30 అలా అయిపోయింది. తర్వాత చిన్నోడు కొంచెం హెల్త్ బాగాలేదు, కానీ మేమందరం ఒకే చోట ఉన్నాం కాబట్టి మాతో పాటు వచ్చాడనమాట తమ్ముడు. వాడు కొంచెం నేను ఆయిల్ మసాజ్ అది ఇలా చేస్తుంటే లోపల అన్న వదిన అలాగే అక్క కలిపి మా కోసం ఆమ్లెట్ చేస్తున్నారనమాట. ఆల్రెడీ వదిన ఇంటి దగ్గర ఉంది కదా, తను రైస్ అలా వండి పెట్టేసింది. ఇంకా అన్నయ్య అక్క వచ్చి అలాగే పక్కన హెల్పింగ్కి మా వదిన కూడా అందరూ కలిసేసి చక్కగా ఆమ్లెట్ చేశారు. మా అన్నయ్య ఆమ్లెట్ చేసి పెట్టారు మా కోసం. ఇదిగో చూసారా, అందరు పని చేస్తున్నారు కానీ నేను చేయట్లేదు. ఇలా ఉంటుందన్నమాట నాకు. నన్ను కూడా పిల్లలతో పాటే చూసేస్తారనమాట. నాకు అలా పనులు కానీ అలా ఏమీ అప్పచెప్పరు. అంటే ఇప్పుడు అన్నకు మ్యారేజ్ అయిపోయి వదిన వచ్చి వదిన అక్క కలిసి చేసుకున్నా కానీ అంతకుముందు నేను అక్క ఇద్దరం వెళ్ళినప్పుడు అమ్మ అక్కే చేసుకునేవాళ్ళు, కానీ నన్ను మాత్రం ఏ పని చేయనివ్వరు. ఇంకా అందరం ఫుడ్ తినేసాక అందరం అంటే వదిన వాళ్ళ ఇంట్లో 3 బెడ్రూమ్స్ ఉన్నాయన్నమాట. సపరేట్ సపరేట్గా మేమైతే పడుకోలేమనేసి అందరం ఒకే రూమ్లో మంచం తీసేసి పరుపులు బ్లాంకెట్స్ ఏ ఉంటే అవి వేసుకొని అందరూ అలాగే అక్కడే ఇరుక్కొని పడుకున్నాం. పడుకోవడం అస్సలు లేనే లేదని రాత్రి 3 వరకు కబుర్లు చెప్పుకున్నాము. మీ ఫ్యామిలీలో కూడా ఇంతే ఎంజాయ్ చేస్తారా? ఎంజాయ్ చేస్తే తప్పకుండా కమెంట్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.